గ్రేటర్ warangal పరిధిలో వన మహోత్సవానికి ఏర్పాట్లు చేస్తున్నట్లుగా హార్టికల్చర్ ఆఫీసర్ రమేష్ తెలిపారు. మొత్తం 66 డివిజన్లలో 11 లక్షల మొక్కలు నాటాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లుగా తెలిపారు. మొక్కలు రక్షించడానికి కావలసిన చర్యలు తీసుకుంటున్నామని, ప్రజల భాగస్వామ్యంతోనే వన మహోత్సవంలో నాటిన చెట్లను రక్షించగలమంటున్న హార్టికల్చర్ అధికారి రమేష్తో మా ప్రతినిధి రంగనాథ్ ఫేస్ టు ఫేస్.
వర్షాకాలంలో రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్న కార్యక్రమం చెట్లు నాటడం. దీనికి గత ప్రభుత్వాలు హరితహారం అనే పేరు పెడితే ఈ ప్రభుత్వం vanamahotsavam పేరిట చెట్ల నాటడం కార్యక్రమాన్ని చేపట్టింది. సో చెట్లు నాటే కార్యక్రమంలో ప్రధానంగా ఔషధ గుణాలున్న మొక్కలతో పాటు ఇతర మొక్కల్ని కూడా, నీడనిచ్చే మొక్కలకి ప్రాధాన్యత కల్పిస్తున్నారు, పండ్ల మొక్కలకు ప్రాధాన్యత కల్పిస్తున్నారు. అయితే warangal నగర పరిధిలో, అంటే గ్రేటర్ సిటీ పరిధిలో ఎన్ని మొక్కలు నాటుతున్నారు, ఈ వన మహోత్సవంలో ఎన్ని మొక్కల టార్గెట్గా ఉంటుంది, మరోవైపు గతంలో నాటిన మొక్కల పరిస్థితి ఏంటి, మనతో మాట్లాడడానికి GWMC horticulture officer doctor Ramesh గారు ఉన్నారు. రమేష్ గారితో మాట్లాడదాం. రమేష్ గారు నమస్తే. యాక్చువల్గా ఎన్ని మొక్కలు నాటుతున్నారు ఈసారి vanamahotsavam టార్గెట్?
నమస్కారం. ఈసారి మన vanamahotsavam కార్యక్రమంలో మనకి ఇచ్చినటువంటి లక్ష్యం ఎంతంటే 11 లక్షలు. అందులో భాగంగా మేము warangal మరియు హన్మకొండ రెండు జిల్లాలకు సంబంధించి హన్మకొండ జిల్లాకి 6 లక్షలు, warangal జిల్లాకి సంబంధించి 5 లక్షల మొక్కలు మేము లక్ష్యంగా నిర్దేశించుకున్నాం. మరి గౌరవ మేయర్ గారు మరియు గౌరవ కమిషనర్ గారి సూచనల మేరకు మేము కొన్ని టార్గెట్స్ పెట్టుకున్నాం. అందులో భాగంగా ఎక్కువ శాతం హోమ్ స్టే డిస్ట్రిబ్యూషన్, అంటే ఇండ్లకి పండ్ల చెట్లు, అదేవిధంగా మునగ మరియు కిచెన్ గార్డెన్ సంబంధించి కరివేప, కొన్ని గులాబీ, మల్లె, మందార, సన్నజాజి వంటి చెట్లను మేము సప్లై చేస్తున్నాం.
సో గత సంవత్సరం హరితహారం, గతంలో పెట్టిన హరితహారానికి సంబంధించి టార్గెట్ ఎంత, ఆ మొక్కలకు సంబంధించినందుకు ప్రస్తుత పరిస్థితి ఏంటి?
గత సంవత్సరం కూడా సేమ్ టార్గెట్ అండి, 11 లక్షలు. 11 లక్షలు అయితే మనము ఆల్మోస్ట్ 136% అంటే 15 ల్యాక్స్ వరకు అచీవ్మెంట్ ఉంది. అది ఎట్లా అంటే మనము ఈ మొక్కలు నాటిన తర్వాత దీన్ని జియో ట్యాగింగ్ కూడా చేస్తాం. ఆ జియో ట్యాగింగ్ చేయడం వల్ల మనం నెక్స్ట్ ఇయర్ కూడా మనం పరిశీలించవచ్చు. అంటే ఈ సంవత్సరం ఒక స్థానంలో మనం ఒక 1000 మొక్కలు పెడితే ప్రతి ఏడాది నెక్స్ట్ ఇయర్ ఎన్ని ఉంటాయి మేము దానికి లెక్కేస్తాము. జనరల్గా క్లైమేట్ కండిషన్స్ మరియు రెగ్యులర్గా మానిటరింగ్ బట్టి మనం ఒక 70 to 80% కానీ ఉంటే అది బెస్ట్ అచీవ్మెంట్గా మేము పరిగణిస్తాం.
సో ఎంత ఉంది మీకు లాస్ట్ ఇయర్?
అంటే లాస్ట్ ఇయర్ ఇప్పుడు హోమ్ స్టే డిస్ట్రిబ్యూషన్ అంటే ఆల్మోస్ట్ ప్రతి ఇంటి వాళ్ళు కాపాడుకుంటారు ఏ మొక్క కూడా మనకి. ఎందుకంటే మ్యాక్సిమం మనం 80-70% వరకు హోమ్ స్టే డిస్ట్రిబ్యూషన్ ఇస్తాం కార్పొరేషన్ పరిధిలో. ఎందుకంటే మనకున్న పరిధి తక్కువ, అంటే పరిధి అంటే పెట్టే స్కోప్ తక్కువ, ఎందుకంటే సిటీలో ఇండ్ల పంటే పెట్టుకుంటారు. అదేవిధంగా మనం ప్రకృతి వనాలని, పట్టణ ప్రకృతి వనాలు, కొన్ని స్కూళ్ళ వంటి, అలాగే ఇన్స్టిట్యూషనల్ ప్లాంటేషన్స్, మీడియన్స్, అదే రహదారి వెంట వనాలు, ఇవి చేయడం వల్ల మనకి 80% అయితే ఖచ్చితంగా ఉంది, మేము పరిశీలిస్తున్నాం.
సో ప్రధానంగా యాక్చువల్గా ఈ vanamahotsavam కాన్సెప్ట్ ఏంటంటే మొక్కలు పెంచడం. సో దాన్ని స్టూడెంట్లోకి తీసుకెళ్ళడం, అంటే పిల్లల్లోకి తీసుకెళ్లే ప్రయత్నంలో మీ పాత్ర ఏంటి?
యాక్చువల్గా అయితే ప్రతి స్కూల్లో వెంబడి కూడా మనము స్కూల్తో మనం అందులో ఒక ప్రోగ్రాం ఉంటుంది, అంటే ఎన్జీసీ నేషనల్ గ్రీన్ కోర్ అని. ఆ పిల్లల్ని అందులో హరిత సైనికుల గతం నుండి నడుస్తుంది. మేము స్కూల్లో ప్రధాన ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులతో మాట్లాడి ఆ పిల్లలకి మొక్కల సంరక్షణతో పాటుగా వాటికి మనం ఇంట్లోకి ఇస్తే వాళ్ళ తల్లిదండ్రులు కూడా చెప్పండి అని మేము లాస్ట్ ఇయర్ కూడా అదే, నేను ఇక్కడ లాస్ట్ ఇయర్ హార్టికల్చర్ ఆఫీసర్ వచ్చినప్పుడు కూడా అదే వాయిస్ ఇచ్చాం. ఇప్పుడు కూడా త్రూ ఉపాధ్యాయులు తల్లిదండ్రుల తరపున పిల్లలకి ఆ అవగాహన కల్పించాలి చెట్లు, ఎందుకంటే మన భవిష్యత్తు ఎలా ఉందో తెలుసు అందరికీ. ఆల్మోస్ట్ 49 degrees 50 degrees Celsius temperature చేరుకుంటున్నాం. ఈ చెట్లు భావి తరాల మనుగడకి ఇది చాలా అవసరం కాబట్టి పిల్లలకి వాటికి ఇప్పటి నుంచి దాని మీద స్కూల్లో ఎలాగ సైన్స్ టీచర్స్ వాళ్ళు చెప్తారు, మేము కూడా ప్రతి స్కూల్ విజిట్ చేస్తాం. ఇప్పుడు ఆదర్శ స్కూళ్ళు అని చాలా వస్తున్నాయి, అందులో గ్రీనరీ కోసం ప్రత్యేకంగా మేము ఇటీవల శాయంపేట స్కూల్లో అక్కడ పెట్టడం జరిగింది. కొన్ని హాస్పిటల్, ఈఎస్ఐ హాస్పిటల్లో చాలా పెద్ద ఎత్తున సుమారుగా 2000 చెట్లు మొన్న నాటడం జరిగింది. పాఠశాలలు, హాస్పిటల్స్, బట్ ఇటీవల మేము వైకుంఠ ధామాలు కూడా టార్గెట్ చేసాము. అందులో ఎక్కువగా నీడనిచ్చే చెట్లు కావాలని అడుగుతున్నారు, వేప, నేరేడు. ఈ కోతుల కోసం మనకి సిటీ బయట కొన్ని ప్లేసులు ఐడెంటిఫై చేసాం, చింతగట్టు, కెనాల్ వెంబడి కొన్ని ప్లేసుల్లో మేము ఎస్పెషల్లీ పండ్ల తోటలు, ఎందుకంటే గౌరవ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ మేడం గారి ఆదేశానుసారం పండ్ల చెట్ల మీద ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాము. అదేవిధంగా మార్చిలో మంత్రివర్యులు ప్రారంభించిన లక్ష వృక్షార్చన కార్యక్రమంలో భాగంగా రహదారుల వెంట వనాలు అనే కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. మనం సిటీలో ఆల్రెడీ చిన్న వడ్డేపల్లి టు ఉనికిచెర్ల రోడ్డు కూడా మనం కంప్లీట్ చేసాం. ఒకరోజు ప్లాంటింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాం.
ఇది మొత్తంగా నగర హార్టికల్చర్ ఆఫీసర్ చెప్తున్నారు. ప్రధానంగా జీడబ్ల్యూఎంసీ పరిధిలో 11 లక్షల మొక్కలు నాటే కార్యక్రమం ఏదైతే vanamahotsavam ఉందో ఆ టార్గెట్తో పోతున్నాం. గత సంవత్సరం 136% అచీవ్మెంట్ జరిగింది. ఈసారి కూడా అదే స్థాయిలో జరిగే అవకాశం ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. ప్రధానంగా ఎక్కడైతే మొక్కలు నాటుతున్నామో వాటిని పరీక్షించే పనిలో అటు తమతో పాటు ప్రజలు కూడా భాగస్వాములు అయితే ఖచ్చితంగా vanamahotsavam టార్గెట్ ఏదైతే ఉందో అది ఆ కాన్సెప్ట్ సక్సెస్ అవుతుందని చెప్పి ఆ దిశగా ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని హార్టికల్చర్ ఆఫీసర్ రమేష్ చెప్తున్నారు. మొత్తం మీద vanamahotsavam ద్వారా ఖచ్చితంగా సిటీలో ఎక్కడైతే కాలుష్యం ఉందో దాన్ని నియంత్రించడంతో పాటు అత్యధిక ఉష్ణోగ్రతల్ని తగ్గించుకునే ప్రయత్నం జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ దిశగా ఖచ్చితంగా చెట్లను కాపాడే బాధ్యతగా ప్రతి ఒక్కరూ ఫీల్ కావాలి. ఆ దిశగా ప్రతి నగర పౌరుడు ముందుకు రావాలని hmtv కోరుతుంది. ఇప్పుడు శ్రామరాజ్ తెలంగాణ, hmtv Warangal.